హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, అలాగే వాస్తవంగా ఇస్తుందా ఇవ్వట్లేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో ఈ రోజు కనుక మీరైతే డేట్ అయితే చూసుకోండి, జనవరి 6వ తారీఖు అండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో డబ్బులు పంపిణీ చేస్తుందా లేదంటే ఇతర పథకాలు అయితే ప్రారంభిస్తుందని కాంగ్రెస్ గవర్నమెంట్ పైన ఇప్పటికే మన తెలంగాణలో ప్రజలు అడుగుతూనే ఉన్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఏదైతే మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ చెప్పిన అప్డేట్ ఏంది ఉందో, దాంతోపాటు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చేసి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి రైతుల గురించి. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి ఎవరైతే సన్నకారు రైతులు అయితే మధ్యకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళ గురించి రైతు భరోసా సంబంధించిన పథకం ఏ విధంగా వాళ్ళకైతే వస్తుంది, అలాగే హామీ ఇచ్చిన విధంగా అందరికీ వస్తుందా లేదంటే ఒకే పేర్లు అంటే మనకు ఒక ఇంట్లో వచ్చేసి ఒకే పేరు ఉంటే వాళ్ళకి మాత్రమే వస్తుందా, ఇంకా వేరే వాళ్ళ పేరు మీద భూమి ఉంటే వాళ్ళు కూడా రైతు భరోసా వస్తుందా రాదా అని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది రైతు భరోసా పథకం గురించి అండి. ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది రైతు భరోసా పథకం ఒకటి ఉంది, రైతు రుణమాఫీ ఉంది, రైతు సుఖీభవ ఏదైతే ఉందో ఈ పథకాలు అయితే మన తెలంగాణలో అయితే ఉన్నాయి కదా. మరి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతులకైతే డబ్బులు పంపిణీ చేసి ప్రభుత్వాన్ని చేస్తుందా లేదని ఇప్పటికే చాలా మంది అధికారులు అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా కొంతమందికి ఇచ్చి మరి కొంతమందికి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఆగిపోయాయని ఇప్పటికే మనలో చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఆర్థిక సమస్యలు అనేది మన తెలంగాణలో ఇప్పటికే చాలా అయితే కనిపిస్తున్నాయండి. వాటిపైన కూడా ఫోకస్ పెట్టి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ప్రభుత్వం ఆదుకుంటే సబ్సిడీ రూపంలో వాళ్ళు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందని రైతుల గురించి ఆలోచన చేస్తుంది. మరి ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతులైతే యాసంగి పంట వేసి మేము నెల అవుతుంది, మరి యాసంగి సంబంధించిన పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుందా లేదని ఇంకా అడుగుతున్నారండి. గతంలో వచ్చేసి కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చేసి ప్రతి పంటకి డబ్బులు వచ్చాయి. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పంట పంటకి డబ్బులు ఆగిపోతున్నాయని చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే రైతులకైతే డబ్బులు ఒక్కసారికి జమ చేయాలంటే సంవత్సరానికి 18,000 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే అవుతుందండి. దాని తర్వాత రెండో సంవత్సరానికి వచ్చేసి ఇంకొక 18,000, ఈ విధంగా వచ్చేసి విడత విడతగా మనకైతే డబ్బులు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా అన్ని చేసుకుంటూ వెళ్తే ఒక్క రూపాయి కూడా రావడం అయితే లేదండి. ఓకేనా? సో ఈసారి కూడా హామీ ఇచ్చిన విధంగా ఉన్న రైతులకైతే రైతు భరోసా కావచ్చు, ఇతర పథకాలు కావచ్చు, అవన్నీ ఒక్కొక్కటిగా లైన్ చేసుకుంటూ వస్తే రైతులకైతే ఆదుకోవడం అయితే జరుగుతుందండి. మరి ఇప్పుడు రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన పంటతో పాటు ఇప్పుడు ఏదైతే ఉన్నాయో పంటలు, వేరే పంటలు వాటి కూడా ఏందని అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి టమాటా కావచ్చు, అలాగే హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి రైతులు పండించే ఏదైతే వరి కావచ్చు, ఇంకా మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, ఇతర కాయగూరలు కావచ్చు, పంటలు వాళ్ళకైతే పండిస్తున్నారు. కానీ హామీ ఇచ్చిన విధంగా మార్కెట్లో సరైన ధర లేక ఇబ్బంది పడుతున్న రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది అడుగుతున్నారు. సో ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ నెల 14వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో ఎప్పుడైనా సరే హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి డబ్బులు ఇంత ఇంత పడుతూనే వస్తాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతులకైతే మన రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. దీన్ని మాత్రం మీరు మర్చిపోవాల్సిన అవసరం అయితే లేదు. మరి డబ్బులు ఎప్పుడు పంపిణీ చేస్తుందంటే ఈ సంక్రాంతి కానుక సందర్భంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంటలకు సంబంధించిన పెట్టుబడి కోసం పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే వెంటనే మీకు మన ఛానల్ తరఫున అందిస్తుంటాను కాబట్టి వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోజున డేట్ మాత్రం గుర్తుపెట్టుకోండి, జూన్ వచ్చేసి మనకైతే జనవరి 6వ తారీఖు అండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.